Hello friends, good morning. నా పేరు సలీం, నేను హైదరాబాద్లో ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక గొప్ప అద్భుతమైన ఆపర్చునిటీ గురించి మీకు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్ ఒకసారి మీరు బాగా చూడండి, బాగా గమనించండి. ఈ ప్రోడక్ట్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూడండి, బాసన్లు తోమేది డిష్ వాష్ కానించి కంఫర్ట్, ఏరియలు, ఇంకా మన toilet cleaner, Red Label tea పొడి, వాలిని బాడీ పెయిన్స్కి వాడేది. తర్వాత ఇక్కడ చూస్తే Dettol soaps, Colgate brushes, hair oil, shampoo, తర్వాత బాడీ టాల్క్, ఇంకా తర్వాత మంచి నూనె. ఈ ప్రోడక్ట్స్ ఏవైతున్నాయో కొన్ని సంవత్సరాల నుండి మనం వాడుతూ వస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ప్రోడక్ట్ మంచిగా లేవు అని నేను అనను, కాకపోతే ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇప్పటివరకు మీకేమైనా బెనిఫిట్స్ అయ్యాయా, మీకేమైనా బ్యాంక్లో అమౌంట్ వచ్చిందా, దీనివల్ల మీ డ్రీమ్స్ ఏమైనా ఫుల్ఫిల్ అయ్యాయా అంటే కనుక నో అనే చెప్పుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఈరోజు నేను దీ వీటి ప్లేస్లో ప్రోడక్ట్ చేంజ్ చేయడం వల్ల ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, సేమ్ ఇక్కడ మనకు Vestige Marketing Private Limited products ఉన్నాయి. సో అవే సోప్స్, తర్వాత ఇక్కడ paste, brush, hair oil, shampoo, body talc, తర్వాత రైస్ బ్లెండ్ ఆయిల్, అలాగే ఇక్కడ డిష్ వాష్, అల్ట్రా వాష్, బట్టలు ఉతికే లిక్విడ్, టాయిలెట్ క్లీనర్, టీ పొడి, రిలీఫ్ క్రీమ్. ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల అంటే జనరల్ గా మనం ఎలాగో ఈ ప్రోడక్ట్ ఏదో ఒక షాప్ లో కొన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాము, కానీ ఇక్కడ నుంచి బెనిఫిట్ రాలేదు. కానీ మినిమం ఒకవేళ మనం ఈ విధంగా అయినా ఈ ప్రోడక్ట్ ప్లేస్ లో ఈ ప్రోడక్ట్ చేంజ్ చేయడం వల్ల ఇక్కడ మీ డ్రీమ్స్ ఏ విధంగా ఫుల్ఫిల్ అవుతాయి, ఈ ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత మీకు మంచిగా అనిపించిన తర్వాత మీకు వేరే వాళ్ళకి ప్రమోట్ చేయడం వల్ల మీ బ్యాంక్ లో డబ్బులు ఏ విధంగా వస్తాయి, దాని గురించి నేను ఈరోజు మీకు క్లుప్తంగా చూపించబోతున్నాను. My dear friends, ఒక్క ముప్పై నిమిషాలు మీరు ఓపికగా దీన్ని వినండి, లాస్ట్ వరకు వినండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో ఈరోజు మీరు పూర్తిగా చూస్తే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. One second. So friends, ఇప్పటి వరకు మీరు ప్రోడక్ట్ చూశారు కదా. సో ప్రోడక్ట్ దగ్గరకు వచ్చేసరికి చాలా మందికి ఒక చిన్న అపోహ ఉంటుంది, ఏంటి ఇది అంటే గనక రేట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి. వెస్టేజ్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో కాస్ట్లీ ఉన్నట్టు మీకు అనిపిస్తాయి, కానీ మార్కెట్ కంటే తక్కువ రేట్లో ఏ విధంగా వస్తుందో ఒక్కసారి నేను చూపించబోతున్నాను. సో జనరల్ గా వాడే ప్రోడక్ట్స్ ఇక్కడ చూడండి, డెటాల్ సోప్స్ ఒక నాలుగు తీసుకున్నాము, రైట్. నాలుగు సోపులకి ఒకటి ముప్పై ఐదు రూపాయలు పెట్టుకున్నా, నూట నలభై రూపాయలు. కోల్గేట్ రెండు పో రెండు పేస్ట్లు తీసుకున్నాము, ఇవి వచ్చేసి రెండు నూట పద్నాలుగు రూపాయలు. ఒక బ్రష్లు వచ్చేసి నాలుగు తీసుకుంటే కనుక నూట ముప్పై రెండు రూపాయలు. హెయిర్ ఆయిల్ వచ్చేసి చూస్తే నూట ఐదు రూపాయలు. షాంపూ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే నూట అరవై రూపాయలు. అలాగే బాడీ టాల్క్ వచ్చి చూస్తే నూట ఇరవై రూపాయలు పౌండ్స్. తర్వాత వచ్చేసి మనకు గోల్డ్ గోల్డ్ డ్రాప్ మీరు ఆయిల్ తీసుకుంటే కనుక నూట అరవై ఐదు రూపాయలు ఒక లీటర్ ఉంది, కానీ యావరేజ్గా ఒక ఫ్యామిలీకి నాలుగు లీటర్లు పడుతుంది. సో నాలుగు లీటర్ రేట్ వేసాను ఇక్కడ నేను, రైట్. సో అలాగే డిష్ వాష్ ఒకటి తీసుకున్నాము. డిష్ వాష్ తో పాటు ఇక్కడ మనము ఏరియల్ ఇంకా కంఫర్ట్ బట్టలు ఉతకడానికి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఇది ఏదైతుందో ఒక్క వాష్ కి సిక్స్టీ ఎంఎల్ వేయాలి. ఈ క్యాప్ ఉంది కదా, ఇది సిక్స్టీ ఎంఎల్ వేయాలి. సిక్స్టీ ఎంఎల్ అంటే ఇది నూట ఇరవై ఐదు రూపాయలు ఉంది, కానీ సిక్స్టీ ఎంఎల్ వేయాలి. ఇది అట్లీస్ట్ నెలకి రెండు పడతాయి, రైట్. దాంతో పాటు ఒక కంఫర్ట్ కూడా పడుతుంది. ఇక్కడ రేట్లు వేసాను నేను. దీని రేట్ వచ్చేసి మనం చూస్తే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసి మనకు నూట నూట ఇరవై ఐదు రూపాయలు, రెండు రెండు వందల యాభై. కంఫర్ట్ రెండు వందల నలభై ఐదు రూపాయలు. ఈ రెండు రేట్ వేసాను. తర్వాత మనం దీని ప్లేస్ లో ఏదైతే అల్ట్రా వాష్ వాడుతున్నామో ఇది వచ్చేసి ఇది ట్వంటీ ఎంఎల్ చాలు. అంటే ఇది ఎంత సిక్స్టీ ఎంఎల్ వేస్తున్నాము, ఇది ఎంత వేస్తాం ట్వంటీ ఎంఎల్ వేస్తున్నాం, రైట్. సో దీని నుంచి క్లారిటీ ఇస్తాను తర్వాత. తర్వాత వచ్చేసి హార్పిక్ ఏదైతే టాయిలెట్ క్లీనర్ ఉందో ఇది వచ్చేసి మనకు ఎనభై తొమ్మిది రూపాయలు. టీ పొడి ఒకటి వచ్చేసి రెండు వందల రెడ్ లేబుల్ నూట నలభై ఐదు రూపాయలు. తర్వాత ఒక బాడీ కేర్ మనకు బాడీ పెయిన్స్ కి యూజ్ చేసేది, రైట్. ఇది వచ్చేసి ఒక నూట అరవై ఐదు రూపాయలు ఉంది. ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఇవన్నీ టోటల్ చేసుకుంటే కనుక రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు అయింది. ఎంత? రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది మార్కెట్లో తీసుకొచ్చే ప్రోడక్ట్ కొన్ని సంవత్సరాల నుంచి తీసుకొస్తున్నాం, రైట్. ఇప్పుడు దీని ప్లేస్ లో వెస్టీజ్ ప్రోడక్ట్ ఏవైతే ఉన్నాయో కాస్ట్ ఎక్కువ ఉంది అని అపోహ మనం ఈ రోజు నేను చూపించబోతున్నాను, రైట్. ఎంఆర్పి చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువనే కనిపిస్తుంది, కానీ మనకి ఎంఆర్పి మీద రాదు, డిస్కౌంట్ ప్రైస్ లో వస్తుంది. అదొక విషయం గమనించాలి. సో ఇక్కడ చూసుకుంటే ప్లేస్ లో సోప్స్ తీసుకుంటే నాలుగుటికి రెండు వందల ఎనిమిది రూపాయలు. ఈ సోప్స్ నాలుగు తీసుకున్నాను. తర్వాత పేస్ట్ ఒక రెండు తీసుకున్నాను. ఇది ఒకటి ఎంఆర్పి వచ్చేసి మీకు చూసినట్లయితే రెండు నూట యాభై రూపాయలు. బ్రషెస్ వచ్చేసి నాలుగు ఉంటాయి. నాలుగు బ్రష్లు వచ్చేసి మీకు రెండు వందల నలభై నాలుగు రూపాయలు ఉంది. హెయిర్ ఆయిల్ వచ్చేసి నూట తొంభై రూపాయలు ఉంది. ఎంఆర్పి మీకు ఎక్కువనే అనిపిస్తుంది, కానీ ఎంఆర్పి మీద రాదు, డిస్కౌంట్ లో వస్తుంది. షాంపూ వచ్చేసి మీకు ఇక్కడ నూట తొంభై ఉంది. తర్వాత బాడీ టాల్క్ వచ్చేసి యాభై ఐదు రూపాయలు ఉంది. యాభై బాడీ టాల్క్ అరవై ఐదు రూపాయలు ఉంది. అలాగే చూసుకుంటే rice brand oil. So friends, మీరు గమనించినట్లయితే ఇక్కడ రైస్ బ్రాండ్ ఆయిల్ నేను గోల్డ్ డ్రాప్ నాలుగు లీటర్లు వేసాను. ఒక్క లీటర్కి నూట అరవై ఐదు రూపాయలన్నా ఆరు వందల అరవై రూపాయలు అవుతుంది, రైట్. సో మరి ఇక్కడ వచ్చేసరికి రైస్ బ్రాండ్ ఆయిల్ నేను రెండు లీటర్లు వేసాను. ఎంఆర్పి ఎంత? ఐదు వందల నలభై. మీకు వచ్చే ప్రైస్ ఎంత? నాలుగు వందల యాభై. కానీ ఫ్రెండ్స్, ఈ ఆయిల్ ఏదైతే ఉందో బయట ఆయిల్ నాలుగు లీటర్లు పడితే ఇది రెండు లీటర్లే పడుతుంది, రైట్. ఎందుకు రెండు లీటర్లు పడుతుంది అంటే కనుక ఇది మనకు పొయ్యి మీద గరం చేసినప్పుడు పొగలన్నిటి రావు. ఇది నా న్యాచురల్ రిఫైన్డ్ ఆయిల్ ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ పడుతుంది. నాలుగు స్పూన్లు వేసే దగ్గర రెండు స్పూన్లు సరిపోతాయి. ఇంటర్ మంచి చాలా మంచి జీరో కొలెస్ట్రాల్ ఆయిల్ ఉంటుంది. దీన్ని వాడినాక మీరే చెప్తారు, అంటే అందుకే రెండు లీటర్లు వేసాము. నెలకి ఇక్కడ నాలుగు లీటర్లు ఖర్చు అయితే ఇక్కడ రెండు లీటర్లు ఖర్చు అవుతుంది, రైట్. తర్వాత డిష్ వాష్ వచ్చేసి ఇది నువ్వు వన్ సెవెంటీ సెవెన్ ఉంది. ఎంఆర్పి వచ్చేసి మనకు మూడు వందల డెబ్బై ఐదు ఉంది. తర్వాత వచ్చేసి అల్ట్రాగా టాయిలెట్ క్లీనర్ వచ్చేసి మనకు ఎంత ఉంది ఇక్కడ వన్ ట్వంటీ ఎయిట్ ఉంది. తర్వాత టీ పొడి ఉంది. ఈ టీ పొడి ఏదైతే ఉందో మనకి ఇక్కడ చూస్తున్నారు రెండు వందలు ఉంది. అలాగే ఇక్కడ రిలీఫ్ క్రీమ్ అని చెప్పేసి బాడీ పెయిన్ సంబంధించింది, ఇది వచ్చేసి ఒక నూట యాభై రూపాయలు ఉంది. కానీ ఇది ఎంఆర్పి. ఇక్కడ చూడండి మీరు ఎంఆర్పి, కానీ మనకు వెస్టీజ్లో ఎంఆర్పి మీద రాదు, డిస్కౌంట్ ప్రైస్లో వస్తుంది. Ten to twenty percent discount అయ్యి వస్తుంది. మీరు పే చేసేది మాత్రం ఈ డిపి ప్రైస్. ఇవన్నీ చూస్తే రెండు వందల ఎనిమిది రూపాయలు, నూట ఎనభై, నూట యాభై ఉంది, నూట ముప్పై, రెండు వందల నలభై నాలుగు ఉన్నది రెండు వందల ఎనిమిది రూపాయలు, నూట తొంభై ఐదు ఉన్నది నూట అరవై ఐదు రూపాయలు, నూట తొంభై ఉన్నది నూట అరవై మూడు రూపాయలు. ఈ విధంగా మీకు వచ్చేది డిస్కౌంట్ ప్రైస్లో వస్తుంది ఫ్రెండ్స్. మరి డిస్కౌంట్లో వచ్చినప్పుడు మరి ఇక్కడ చూస్తే ఎంత అయింది ఎంఆర్పి? ఇరవై నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. మరి ఈ ప్లేస్లో చూస్తే ఎంత అయింది ఎంఆర్పి? ఇరవై ఆరు వందల యాభై రూపాయలు. దీనికి దీనికి వేరియేషన్ ఇంచుమించు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎంఆర్పి పైన ఎక్కువ ఉంది. కానీ మీరు పే చేసేది ఎంత అంటే రెండు వేల రెండు వందల నలభై రూపాయలు మాత్రమే. సో ఇక్కడ చూసినట్లయితే రెండు వేల నాలుగు వందలకి రెండు వేల రెండు వందలకి రెండు వందల తేడా ఉంది. మీరు బయట తీసుకున్న ఈ ప్రోడక్ట్ చేంజ్ చేయడం వల్ల వెస్టీజ్ రెండు వందల రూపాయలు ఎంఆర్పి మీద తక్కువ వస్తున్నాయి, అంటే డిస్కౌంట్ రేట్లో వస్తున్నాయి. అంతేకాదు my dear friends, దీంతో పాటు మీకు వెస్టీజ్ షాప్ లో క్యాష్ బ్యాక్ వస్తుంది అరవై ఏడు రూపాయలు. ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ తీసుకున్నా గానీ ఫ్రీ ప్రోడక్ట్స్ వస్తాయి. మళ్ళీ ఎలాంటి సబ్బులు నాలుగు ఫ్రీ వస్తాయి ఫ్రెండ్స్, నాలుగు ఫ్రీ వస్తాయి. ఎంత అవుతుంది అంటే నూట ఎనభై రూపాయలు. ఇదే కాకుండా నాలుగు నెలలకు ఒక్కసారి మీకు కన్సిస్టెన్సీ ఆఫర్ వస్తుంది ట్వంటీ పర్సెంట్. అంటే మీరు హండ్రెడ్ పీవీ నాలుగు నెలలు తీసుకుంటే మూడు వేల ఇరవై ఐదు వందల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. మీరు ఇదే రెండు వేల రెండు వందలు తీసుకుంటే పన్నెండు వందల యాభై రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. ఈ ఫ్రీగా వచ్చిన ప్రోడక్ట్ ఫోర్ మంత్స్కి డివైడ్ చేస్తే ట్వంటీ పర్సెంట్ వర్త్ అవుతుంది. ఇవన్నీ టోటల్ చేస్తే ఇంచుమించు five percent, ten percent, twenty percent, thirty five percent అంటే అరవై ఏడు రూపాయలు, నూట ఎనభై, మూడు వందల పన్నెండు, ఐదు వందల యాభై తొమ్మిది. అంటే మీరు మార్కెట్లో తీసుకునేది ఈ ప్రైస్ వస్తుంది, వెస్టీజ్లో తీసుకునేది twenty two hundred, already two hundred తగ్గింది. దాంతో పాటు మీకు క్యాష్ బ్యాక్ ఇవన్నీ ఐదు వందల యాభై తొమ్మిది మళ్ళీ బెనిఫిట్స్ అయ్యాయి. అంటే టోటల్గా వచ్చే మీ బెనిఫిట్ ఏదైతే రేట్ ఉందో పదహారు వందల ఎనభై ఒక్క రూపాయి మాత్రమే. అదే మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది? Twenty four twenty five. Guarantee ఉందా మార్కెట్ ప్రోడక్ట్కి? లేదు. కానీ ఇక్కడ మనకు హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ గ్యారంటీ ఉంది వెస్టీజ్లో, రైట్? సో పదహారు వందల ఎనభై ఐదు రూపాయలు ఒక్కసారి మీరు గమనించండి ఫ్రెండ్స్, ఎంత బెనిఫిట్ ఉంది, ఎంత తక్కువ ఉంది. ఇది ఒక్కటే కాదు, ఈ తక్కువ వచ్చిన ఈ బెనిఫిట్ ని కనుక మీకు తెలిసిన వాళ్ళకి మీరు షేర్ చేయడం వల్ల ఇక్కడ మీకు ఒక మంచి అద్భుతమైన ఇన్కమ్ తీసుకోవచ్చు. ఎలాగంటారా? ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ ఒక పది ఫ్యామిలీస్ కి మీరు రెఫర్ చేశారు. ఎందుకంటే మీరు మార్కెట్లో తీసుకుంటే ఇరవై నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి వస్తుంది, వెస్టీజ్లో తీసుకుంటే పదహారు వందల ఎనభై ఐదు రూపాయలు బెనిఫిట్ అయింది. మరి ఈ బెనిఫిట్ పది మందికి రెఫర్ చేయడం వల్ల ఈ పది మంది గిట వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళ గిట బెనిఫిట్ వస్తుంది. కానీ మీకు వచ్చే బెనిఫిట్ రెండు వేలు అడిషనల్ గా. మరి ఈ పది ఫ్యామిలీస్ ఒక పది పది ఫ్యామిలీస్ కి రెఫర్ చేస్తే వంద ఫ్యామిలీస్ అవుతున్నారు. ఈ వంద ఫ్యామిలీస్ ఇరవై రెండు వందల రూపాయల ప్రోడక్ట్ కొనుక్కుంటే రెండు లక్షల ఇరవై వేల టర్న్ ఓవర్ అయింది. మీ ఇన్కమ్ నెలకి ఇరవై వేల రూపాయలు వస్తుంది. మరి ఈ వంద ఫ్యామిలీస్ ఒక పది పది ఫ్యామిలీస్ కి రెఫర్ చేస్తే వెయ్యి ఫ్యామిలీస్ అవుతున్నారు. వెయ్యి ఫ్యామిలీస్ రెండు రెండు వేల రూపాయల ప్రోడక్ట్ తీసుకుంటే ఇరవై రెండు రెండు ఇరవై రెండు లక్షల టర్న్ ఓవర్ జరిగింది. ఇరవై రెండు లక్షల టర్న్ ఓవర్ లో నుంచి మీకు వచ్చే బెనిఫిట్ రెండు లక్షల రూపాయలు.
ఫ్రెండ్స్, ఇక్కడ కంపెనీ మీకు ఇంత తీసుకోవాలి అంత తీసుకోవాలనే రూల్స్ ఏం లేదు. నేను జస్ట్ ఒక మినిమం తీసుకున్నాను. కానీ దీంతో పాటు దీంతో పాటు ఒకవేళ మీరు ఈ ప్రోడక్ట్ కనుక ఇంకా యాడ్ చేస్తే ఎక్స్ట్రా, సో మీకు ఇంకా ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ వేసాను ఫ్లోర్ క్లీనర్ అల్ట్రా శాప్, ఇది అవసరమే ప్రతి ఒక్కరికి. ఇక్కడ రాశాను వన్ ఎయిటీ సిక్స్. తర్వాత ఫేర్నెస్ క్రీమ్, ఫేర్నెస్ క్రీమ్ ప్రతి ఒక్కరికి అవసరమే, ఇక్కడ నూట అరవై తొమ్మిది వేసాను. తర్వాత ఫేస్ వాష్, ఫేస్ వాష్ ప్రతి ఒక్కరికి అవసరమే, ఇక్కడ వన్ ఫార్టీ సిక్స్ ఇది వేసాను. తర్వాత షేవింగ్ క్రీమ్, షేవింగ్ క్రీమ్ వచ్చేసి ఇక్కడ చూడండి వేసాను, ఇది వచ్చేసి నూట ఒక్క రూపాయలు. తర్వాత ప్రోటీన్ పౌడర్ పిల్లలకి, చిన్న పిల్లలకి మనకు బ్రెయిన్ యాక్టివ్ కావడానికి, ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ కావడానికి ఇన్విగో ప్రోటీన్ పౌడర్ చాక్లెట్ ఫ్లేవర్ లో ఉంటుంది. దీంతో పాటు ఫ్లాక్సీడ్ ఆయిల్, ఔషధ గింజల నుంచి తయారవుతుంది. Omega three, omega six fatty acids ఉంటాయి. మన నరాల్లో ఉన్న బ్లాకేజెస్ ఉంటాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ నిండిపోయినవి, వాటిని క్లీన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేస్తుంది, స్కిన్ స్మూత్ చేస్తుంది, కంటి చూపును మెరుగుపడుతుంది. చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఈ వెస్ట్ మన ఫ్లెక్స్ ఆయిల్ వాడడం వల్ల. ఇది ఔషధ గింజల నుంచి తయారైన లిక్విడ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు అడిషనల్ ఇది యాడ్ చేసుకోవడం వల్ల ఇంచుమించు మీ టోటల్ టర్న్ ఓవర్ వచ్చేసి నాలుగు వేల రూపాయలు అవుతుంది. ఒకవేళ మీరు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ ఇక్కడ రెండు వేల రెండు వందలు కాకుండా నాలుగు వేల ప్రోడక్ట్ కొనుక్కున్నట్లయితే, మరి ఇదే వెయ్యి మంది నాలుగు నాలుగు వేల రూపాయల ప్రోడక్ట్ కొనుక్కోవడం వల్ల నలభై లక్షల టర్న్ ఓవర్ జరిగింది. ఈ నలభై లక్షల టర్న్ ఓవర్ లో నుంచి మీకు వచ్చే ఇన్కమ్ నెలకి నాలుగు లక్షల రూపాయలు. ఫ్రెండ్స్, ఇంకా అడిషనల్ గా సప్లిమెంట్స్ ఉంటాయి, హెల్త్ ఫుడ్ హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి, అగ్రికల్చర్స్ ఉంటాయి, కాస్మెటిక్స్ ఉంటాయి, ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇంకా మీరు అడిషనల్ గా ఒకవేళ మీరు సిక్స్ థౌసండ్ ఇదే ప్లేస్ లో మీరు సిక్స్ థౌసండ్ కొనుక్కున్నారనుకోండి, అంటే ఒక ఫ్యామిలీ చిన్న సైజు, చిన్న ఉంటుంది, పెద్ద ఉంటుంది, ఒక్కొక్క ఫ్యామిలీ డిఫరెంట్ డిఫరెంట్ ఖర్చులు ఉంటాయి. ఒకవేళ ఇదే వెయ్యి మంది ఆరు వేల రూపాయల ప్రోడక్ట్ కొనుక్కున్నట్లయితే అరవై లక్షల రూపాయల టర్న్ ఓవర్ జరిగింది. ఈ అరవై లక్షల టర్న్ ఓవర్ లో నుండి మీకు వచ్చే ఇన్కమ్ ఆరు లక్షల రూపాయలు వస్తుంది ఫ్రెండ్స్. సో మరి ఎక్కడికి వస్తుంది ఈ డబ్బు అంటే కనుక ఒక్కసారి నేను మీకు క్లారిటీ ఇవ్వబోతున్నాను. జస్ట్ చూడండి, మీరు యాజ్ ఏ కన్జ్యూమర్ గా వంద రూపాయల ప్రోడక్ట్ కొంటే మీరు ఎక్కడ తీసుకుంటారు? కిరాణా షాప్ లో తీసుకుంటారు. కిరాణా వాళ్ళు ఎక్కడ తీసుకుంటారు? హోల్సేల్ షాప్ లో తీసుకుంటారు. హోల్సేల్ ఎక్కడ తీసుకుంటాడు? డిస్ట్రిబ్యూటర్ నుంచి తీసుకుంటాడు. డిస్ట్రిబ్యూటర్ ఎక్కడ తీసుకుంటాడు? సిఎండ్ఎఫ్ ఏజెంట్ నుంచి తీసుకుంటాడు. సిఎండ్ఎఫ్ ఏజెంట్ ఎక్కడ తీసుకుంటాడు? ఫ్యాక్టరీ నుంచి తీసుకుంటాడు. ఇదే కాకుండా అన్నిటికంటే ఎక్కువ డబ్బు ఎక్కడ వెళ్తుందంటే యాడ్స్ లో వెళ్తుంది. ఈ రోజు మార్కెట్ లో ఏ కొత్త ప్రోడక్ట్ వచ్చినా ఎవరు వచ్చి చెప్తారు? ఐశ్వర్య రాయ్, కరీనా కపూర్, మన సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్ వీళ్ళు వచ్చి చెప్తారు. ఫ్రీగా చెప్తారా? లక్షల్లో కోట్లలో డబ్బులు తీసుకుంటారు. మరి వీళ్ళందరి మధ్యన ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ పోతుంది. నలభై ముప్పై నుంచి నలభై రూపాయలకు ఏదైనా ప్రోడక్ట్ తయారైతే అది కన్జ్యూమర్ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళ చేతులు మారుతూ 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 వంద రూపాయలు అవుతుంది. మరి వీళ్ళందరి మధ్యన సిక్స్టీ పర్సెంట్ పోతుంది కదా, అది ఎవరి జేబులకి పోతుంది? కస్టమర్ జేబులకించి. మరి కంపెనీ, మన కంపెనీ పేరు వచ్చేసి Vestige marketing private limited. Vestige ఏమంటుందంటే ఇక్కడ వాడుకునే మీరు ముఖ్యం, తయారు చేసి నేను ముఖ్యం, మధ్యన ఎవ్వరు అవసరం లేదు. ఇక్కడ తయారైన ప్రోడక్ట్ డైరెక్ట్ కస్టమర్ దగ్గరకు వచ్చినప్పుడు మరి వీళ్ళ మధ్యన పోయే సిక్స్టీ పర్సెంట్ మిగులుతుంది కదా ఫ్రెండ్స్. ఈ సిక్స్టీ పర్సెంట్ లో నుంచి మీకు వచ్చే ఆదాయం వస్తుంది.
టీవీలో వచ్చేసి సెలబ్రిటీ ప్రమోట్ చేస్తారు, వాళ్ళు లక్షల కోట్లలో ప్రమోట్ సంపాదిస్తున్నారు. ఇక్కడ సెలబ్రిటీస్ ఎవరు ఉండరు, మీరే సెలబ్రిటీ, మీరే ప్రమోట్ చేస్తారు, ఆ డబ్బు మీరే సంపాదించుకునే అవకాశం ఉంది. దీంట్లో మీకు ఎలాంటి పెట్టుబడి పెట్టే అవసరం లేదు. ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడి ఇమ్మీడియట్లీ ఆపర్చునిటీ స్టార్ట్ చేయండి. చాలా ఫాస్ట్ గా గ్రోత్ అవుతుంది బిజినెస్. మీ యొక్క డ్రీమ్స్, మీ పిల్లల యొక్క డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. లాస్ట్ లో ఒక్క మాట చెప్తున్నాను ఫ్రెండ్స్, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. మనం ఈ పేస్ట్ తో వాడినా ఈ పేస్ట్ తో వాడినా రానున్న డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాల్లో పళ్ళు రాలిపోవడం ఖాయం. ఈ పేస్ట్ వాడండి, ఈ పేస్ట్ వాడండి. కానీ ఈ పేస్ట్ వాడడం వల్ల ఈ పేస్ట్ ఓనర్ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. ఈ పేస్ట్ వాడడం వల్ల మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి. మీరు వీళ్ళ ఫ్యామిలీని ప్రేమిస్తున్నారా, మరి మీ ఫ్యామిలీని ప్రేమిస్తారా ఒక్కసారి ఆలోచించుకోండి. ఒకవేళ మీ ఫ్యామిలీని ప్రేమించి మీ ఫ్యామిలీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలంటే బ్రాండ్ చేంజ్ చేయండి. లేకపోతే వీళ్ళ ఫ్యామిలీ బాగుండాలి, వీళ్ళ ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేయాలంటే వీళ్ళ బ్రాండ్ని ఓపెన్ యూజ్ చేయండి. సో ఇంటర్నేషనల్ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైతే మీకు ఈ వీడియో పంపించారో వాళ్ళతోని ఈ ఇమ్మీడియట్లీగా మీరు కలిసి మాట్లాడి బిజినెస్ స్టార్ట్ చేయండి. మేమందరం మీకు సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నాం. Thank you, wish you well.